పూజకోటి సమం స్తోత్రం, స్తోత్రకోటి సమం జపః, జపకోటి సమం ధ్యానం, ధ్యానకోటి సమం లయః అని శ్రీకృష్ణ భగవానుడు ఉత్తర గీతలో అర్జునుడికి చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని సమస్త మానవాళికి ఆచరించి అందించడం కోసం ఒక అవతారం జరిగింది. తనే మహా అవతార్ బాబాజీ. మనిషి కేవలం మాంసపు ముద్ద కాదని, ఆత్మ చైతన్యమని ఈ విషయాన్ని తెలుసుకోవడం కోసం మనిషి తన బాహ్య ప్రపంచం నుంచి అంతఃప్రపంచంలోకి ప్రయాణించవలసి ఉంటుంది. ఎవరైనా అతి సుదీర్ఘ ప్రయాణం దేన్ని చేరుకోవడానికి అంటే ఏదో ఒక గ్రహం పేరు చెప్తాం. కానీ మన సుదీర్ఘ ప్రయాణం అంతఃప్రపంచాన్ని చేరుకోవడానికి పట్టే సమయమే. అదేంటి, కన్ను తెరిస్తే ఉన్నదంతా బాహ్య ప్రపంచం, కన్ను మూస్తే ఉన్నదంతా అంతఃప్రపంచమే కదా అని వీటి మధ్య దూరం ఎక్కడ ఉంది అని సందేహం రావచ్చు అందరికీ. నిజానికి సగటు మనిషి తన బాహ్య ప్రపంచం నుంచి అంతఃప్రపంచానికి చేరుకోవడానికి అనేక వందల జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. దీనివల్ల మనిషి పరిణామక్రమమే కాకుండా ఈ భూమి యొక్క పరిణామక్రమం కూడా మందగించడంతో ఈ పరిణామక్రమాన్ని సులువుగా వేగవంతం చేయడానికి పరమశివుని యొక్క సంకల్పంతో ఆయన మెడలోని నాగుపాము నాగరాజన్గా జన్మ తీసుకుని కఠిన కఠోర సాధనలు చేసి మహా అవతార్ బాబాజీగా ఎదిగి ఆ కఠిన కఠోర సాధనల వల్ల దేనినైతే తెలుసుకున్నారో ఆ విద్యని క్రియాయోగ విద్యగా సమస్త మానవాళికి ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ క్రియాయోగమును ధ్యాన సాధన తప్పకుండా చేస్తారో వారికి సూక్ష్మంగా మహా అవతార్ బాబాజీ గైడెన్స్ అందుతూనే ఉంటుంది. అలా ఆయన గైడెన్స్ ఉన్న వాళ్ళలో నేను కూడా ఉన్నాను అని చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది. మానవాళి ఆనందమయ జీవితానికైతే ఈ క్రియాయోగం అనేది తప్పనిసరిగా చేయాలి. మనలో నిద్రాణమై ఉన్న చైతన్య శక్తిని 7 షట్చక్రాల ద్వారా మేల్కొల్పుకొని యోగసిద్ధిని పొందే ప్రతి మనిషి యొక్క ఆత్మ మహోన్నతమై ఉన్నత స్థితిని చేరుకోవడమే కాక ఉన్నతమైన జీవితం.